టమాటా ఎగ్ కర్రీ నేను చేసే విధానం. స్టవ్ వెలిగించుకున్నాను, స్టవ్ మీద పాత్ర పెట్టుకున్నాను, తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేశాను. దాని తర్వాత పచ్చనిపప్పు, ఉద్దిపప్పు ఇవన్నీ వేసుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, అంటే ఆనియన్ ముక్కలండి, ఇదిగోండి ఈ విధంగా అందులోకి వేశాను. అది కొంచెం అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే బాగుంటుంది. మరి అంటే రోస్ట్గా కాకుండా ఇదిగోండి ఈ విధంగా కలర్ చేంజ్ అయితే చాలు. దాంట్లోకి పచ్చి కరివేపాకు వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత అది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి ఈ విధంగా తగినంత. అది పచ్చివాసన పోయే వరకు వేయించుకొని సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, బాగా సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, బాగా సన్నగా తరిగితేనే టేస్ట్ బాగా వస్తుందన్నమాట, లేకపోతే అంత టేస్ట్ ఉండదు. కాబట్టి సన్నగా తరుక్కోవాలి. దానికి తగినంత ఉప్పు వేసేస్తే టమాటా ముక్కలు బాగా తొందరగా మెత్తబడిపోతాయండి. ఆ టమాటా ముక్కలు ఎంత మెత్తబడితే అంత టేస్ట్ వస్తుందండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే పసుపు వేస్తున్నాను, తగినంత పసుపు, దాంతోపాటు కారము. కారం వద్దనుకుంటే, అంటే కారపొడి వద్దనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఆనియన్స్ వేస్తాం కదా, ఆ టైంలో వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలిపేసి మూత పెట్టేస్తే ఒక 2 నిమిషాల తర్వాత ఈ రకంగా గొజ్జులాగా తయారవుతుందండి. టమాటా ముక్కలు ఇంకా మెత్తగా కావాలంటే ఒకసారి పప్పు గుత్తితో నలుపుకొనేయచ్చండి. ఈ విధంగా నలుపుకుంటే ఇంకా బాగా మెత్తగా వస్తుంది, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. నేనైతే ఇట్లే చేస్తాను. ఇంకా పక్కన స్టవ్ మీద అయితే ఈ రకంగా బాండ్లీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఉడకపెట్టి పెట్టుకున్నాం కదండి గుడ్లు, ఇదిగోండి ఇవైతే అందులోకి వేసేసేయాలి. అవి కొంచెం సన్నని మంట మీద ఈ రకంగా వేయించుకుంటే గుడ్డు తినేదానికి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా వేయించుకునేసానా. దాని తర్వాత ఇప్పుడు పక్కన స్టవ్ మీద రెడీ అయిపోయింది కదా గొజ్జు మనకి. ఈ గొజ్జు ఒకసారి కలుపుకొనేసి మనం ఉడకపెట్టి వేయించి పెట్టుకున్నాం కదా ఆ గుడ్లు అయితే ఇందులోకి వేసేసానండి. ఇప్పుడు కలబెట్టేటప్పుడు అంటే కలిపేటప్పుడు ఆ గుడ్లు చెదరకుండా కలుపుకోవాలండి. సన్నని మంట మీద ఒక 5 నిమిషాలు పెట్టేస్తే సూపర్ టేస్ట్ వస్తుందండి. ఆ గుడ్డుకి మసాలా అంతా బాగా పడుతుంది. ఫైనల్గా మనము సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేస్తే మనకి ఎంతో రుచికరమైన ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా నేను వడ్డించుకొని భోంచేసేస్తానబ్బా. ఎందుకంటే నేను పొద్దున్న టిఫిన్ తినలేదు కాబట్టి ఇప్పుడు భోజనం వడ్డించుకునేస్తాను. వేడి వేడి అన్నము, వేడి వేడి ఎగ్ కర్రీ, అసలు కలపడానికే కాలేదు నా వల్ల, అంత వేడిగా ఉందన్నమాట. అంతే రుచిగా కూడా ఉందబ్బా. మామూలుగా అయితే మన వాళ్ళకి వడ్డించి దాని తర్వాత నేను తినేది, కాకపోతే ఈరోజు నేను పొద్దున్న టిఫిన్ తినలేదు కాబట్టి నేను తినేస్తున్నాను కొద్దిగా అన్నం పెట్టుకొని. ఎవరు తప్పుగా భావించదండి. ఇక్కడైతే మాత్రము ఆ ఎగ్గు కొంచెం తుంచుకొని అన్నంలో పెట్టుకొని ఆ ఎగ్గు కర్రీ కలిపి తింటా ఉంటే అబ్బా దాని మాట ఏమి లేండి.
సూపర్ అండి, చాలా బాగుందండి. మీరు ప్రాసెస్ చూసి బాగుంది అనిపిస్తే మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.